నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం చాలా చక్కగా కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మనకి కన్యా రాశి కిందకు వస్తారు. మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో మీరు మనకి అందరికీ తెలిసిందే పెట్టడం జరుగుతుంటది. గురువుగారు మేము అసలు ఎప్పుడు కూడా మోసపోలేదు. కానీ మా అనుకునే వారి చేతిలో మేము మోసపోయాం గురువుగారు. అలాగే మేము ఎంతో నమ్మిన వారి చేతిలో మోసపోయాం. అసలు మాకు తెలిసుంటే అసలు మేము మోసపోదు. కానీ అసలు మాకు ఏం జరిగిందో మా జీవితంలో మాకే అర్థం కావటం లేదు. అసలు డబ్బుని మోసపోయాము అని కొంతమంది. లేదంటే జీవితాన్ని మోసపోయాము గురువుగారు అని చెప్పి కొంతమంది. ఇలా రకరకాలుగా మనకి కామెంట్ సెక్షన్ పెట్టడం జరుగుతుంటది. గురుగారు మాకు ముందే తెలుసుంటే మేము జీవితంలోనే ఇంత మోసపోక ఉండేవాళ్ళమేమో అని కూడా చాలామంది బాధపడుతూ ఉంటుంటారు. అంటే మన చుట్టూ కూడా నవ్వుతూ మనకి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా మేమున్నాము అన్నట్టుగా ఇటు బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, నా అనుకునే వారు అవ్వచ్చు, అందరూ కూడా. కానీ మన కష్టాల్లో ఉండేటప్పుడు, మనం కష్టాల్లో ఉండేటప్పుడు మనతో ఎవరున్నారు? అలాగే మనం సంతోషంగా ఉండేటప్పుడు మన దగ్గరికి ఎంతమంది వచ్చారు? మనతో డబ్బుని మన దగ్గర ఎలా వాడుకున్నారు? అలాగే మన చేత ఎలాంటి పనులు చేయించుకున్నారు? తర్వాత వాళ్ళకు మనకి కష్టం అనేసరికల్లా మనం వాళ్ళని ఎక్కడ చేయి చాపి ఏం అడుగుతామని చెప్పి మనం ఎవరో తెలియనట్టుగా మన ముఖం కూడా వాళ్ళు చూడలేనట్టుగా నటించేటువంటి మనుషుల్ని కూడా మనం కన్యా రాశి వాళ్ళు చాలా దగ్గరగా చూసామండి. మన ఎవరు, పర ఎవరు ఇవన్నీ కూడా మనకు తెలుస్తుంటాయి. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఒక సిక్స్త్ సెన్స్ ఏదైతే ఉందో అది ఒక అదృష్ట వరమనే చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి మనకు అందరికీ తెలిసిందే, వీరికి వేరే ఒక ప్రపంచం అంటూ ఏమీ ఉండదండి. ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికంగా ఇంట్లో దేవుడి గది, ఇల్లు, అలాగే కుటుంబం, పిల్లలు, అమ్మ, అత్తగారు, మామగారు, లేదంటే అమ్మ, నాన్న, భర్త, ఇదే జీవితం కింద వాళ్ళు గడుపుతూ ఉంటుంటారు. ఇంకా ఇతరుల జీవితాల్లో ఏం జరుగుతుందని వేలు పెట్టడం కానీ, లేదంటే ఇతరుల కోసం తెలుసుకుందాము అనేటువంటి ఉత్సాహం కానీ, ఇవి ఏవి కూడా ఉండవు. ఎప్పుడు కూడా మనసులో ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామస్మరణ, అలాగే ఎప్పుడు కూడా ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా పిల్లల చదువు ఎలా చదువుతున్నారు, అలాగే భర్తకు ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం అయితే వ్యాపారం, ఉద్యోగం అయితే పాపం ఎంత స్ట్రెయిన్ అయిపోయి వస్తున్నారు, అలాగే అత్త మామగారికి ఆరోగ్యం ఎలా ఉంటుందంటే అమ్మ నాన్న ఆరోగ్యం, ఇటు తమ్ముళ్ళకి ఎలా ఉంది, చెల్లెళ్ళకి ఎలా ఉంది, ఇదేనండి మనకి ప్రపంచం, వేరే ప్రపంచమే లేదు. మరి అలాంటప్పుడు మనం ఉన్నటువంటి గుడ్ ఆర్ బ్యాడ్ కూడా చూసుకున్నట్లయితే, బ్యాడ్ ఏంటంటే విపరీతంగా అందరినీ నమ్మడం.
అంటే మరి మనకు బయట ప్రపంచంలోని ఈ రంగుల ప్రపంచం కోసం మనకి తెలీదు. ఎవరు ఎలాంటి వారనేది మనకి తెలీదు. అందరూ కూడా నవ్వుతూనే ఉంటుంటారు. అందరూ కూడా నవ్వుతూనే మనతో మాట్లాడుతూ ఉంటారు. కనుక వెనకాతలే ఉండి మనకి గోతులు తవ్వేస్తా ఉంటా ఉంటారు. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం చాలా కష్టం. కానీ మనం ఏదైనా సరే మనసులో ఉన్నటువంటి బాధ మనకు ఒక పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే ఏది కూడా మనసులో దాచుకోమండి. ఇంట్లో వస్తువు కొన్న దగ్గర నుంచి, ఇంట్లో జరిగినటువంటి విషయాల దగ్గర నుంచి ఇవన్నీ కూడా మనం మన అనుకునే వారికి మొత్తం చెప్పేయకపోతే మన కడుపులో ఏది దాగదండి. మన నోట్లో అసలు ఏది కూడా దాగదు. ఏదైతే మనకి దాయాలి, గుట్టుగా ఉంచాలో అలాంటి విషయాలు కూడా మనం బయటికి చెప్పడంతోటి అంటే బయటికి ఎక్కడికి పోతాయిలే, వీళ్ళు నా వాళ్ళే కదా అనుకుంటాం. కానీ ఈ విషయాలన్నీ కూడా శత్రువులకి అంటే మన అనుకునేటువంటి మన మీద ఏడ్చే వాళ్ళు, మనం అంటే గిట్టని వారికి, శత్రువులకి ఈ విషయాలన్నీ చేరదీయడం. అవన్నీ కూడా ఒకటికి రెండుగా కలిపి అందరికీ కూడా ఆ విషయాలందరికీ కూడా చెప్పడం. అది మంచిగా చెప్తే పర్వాలేదు. మన మీద బేడగా వాళ్ళందరూ కూడా దుష్ప్రచారం చేయడంతోటి మనం నలుగురిలో కూడా నవ్వుల పాలైపోయే అవకాశాలు కూడా ఎక్కువుంటాయి. ఏంటి నేను ఇంక ఎవరిని నమ్మాలి? నా అనుకునే వారితో కూడా నా కష్టాలు చెప్పుకుంటే వారు కూడా నన్ను మోసం చేస్తున్నారా? అనేటువంటి భావనలో కూడా మనం వచ్చేస్తామండి. కానీ ఇవన్నీ కూడా మనకి ఈ విషయాలన్నీ కూడా మనకి జీవితంలోని ప్రతీది కూడా తెలియజేయడానికి ఈ రాహుకేతువులు మరీ ముఖ్యంగా 18 సంవత్సరాల తర్వాత అండి రాహు కుంభరాశిలోకి, అలాగే కేతువు సింహరాశిలోకి సంచారం చేయడంతోటి మిగతా ద్వాదశ రాశులు అన్నిటి మీద కూడా వీటి తాలూకా ప్రభావం అనేది ఉంటుంది. మరీ ముఖ్యంగా కన్యా రాశి చూసుకున్నట్లయితే మాత్రం మన ఎవరు, పర ఎవరు అనేది కూడా మనకి చాలా చక్కగా తెలుస్తుంది. ఇది సంవత్సరంన్నర అంటే సుమారుగా మే 18 సాయంత్రం 5:20 నుంచి మొదలైనటువంటి రాహుకేతుల యొక్క సంచార ప్రయాణం అలాగే డిసెంబర్ 2026 అలాగే 4వ తారీఖు దాకా కూడా ఈ సంచారం అనేది జరుగుతుంటది. ఈ విషయాలు ఈ సంచారంలో మనకి చాలా విషయాలు అంటే మన కళ్ళు తెరిచే విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుస్తాయండి. మిగతా ద్వాదశ రాశులు అందరికీ కూడా ఎలా ఉంటుందో ఆ విషయం కూడా చెప్తాను. కానీ మన విషయంకి వచ్చేసరికి అయితే మాత్రం మనకంతా కూడా మేలే జరిగే అవకాశం ఉంది. ఏ మాత్రం కూడా నష్టం అనేది మనకి జరిగే అవకాశాలు లేవు. ఎందుకంటే మనం ఎవరి చేతిలో మోసపోబోతున్నామో అనేది తెలియజేస్తే మనల్ని ఆ మోసపోకుండా మనల్ని ఆపగలిగాడు అంటే మాత్రం ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. అది రాహు మనల్ని ఆపుతాడండి. ఇదిగో నీ అంటే ప్రతిదీ కూడా మనకి పాయింట్ పాయింట్‌గా చెప్తాడండి రాహు. ఇదిగో నువ్వు ఇతరులు ఇంత మోసం నువ్వు చూసావు కదా! నువ్వు నా నా అనుకుని నువ్వు పరిగెట్టావు కదా! చూడు ఇది నీ వారు. నువ్వు ఎవరని ఎవరనకాతల అందరూ నా వారు అనుకుని పరిగెట్టావు కదా! ఇదిగో నీకు ఈ కష్టం వచ్చింది. చూడు ఎంతమంది వచ్చారు నీ దగ్గరికి అనేది కూడా చూపిస్తే ఇలాగ ప్రతిది కూడా కళ్ళు తెరుచుకుంటామండి.
అంటే మనం సంతోషంగా ఉండేటప్పుడు అందరూ వచ్చి మన సహాయం కోరుతారు. ఇంటికొస్తారు, భోజనాలు చేస్తుంటారు. మనం ఇచ్చేటువంటి బట్టలు, మనం ఇచ్చేటువంటి వస్తువులు అన్నీ తీసుకొని, అయ్యో! నాకు ఇంతమంది నన్ను ఆరాధిస్తున్నారా? నాకు ఏంటి అనుకుంటాం. కానీ మనకి కష్టం వచ్చేసరికల్లాన పట్టుమని ఒక ఐదుగురు, 10 మంది కూడా మనకు కనిపించరండి. మనకు కష్టం ఉందని తెలిస్తే చాలండి, అందరూ కూడా వాళ్ళు మన ఫోను చేసామని తెలిస్తే చాలు ఫోను తీసి పక్కన పడేసేటువంటి ఈ లోకంలో ఇప్పుడున్నటువంటి సిట్యుయేషన్‌లోని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలన్నీ కూడా మనకి సంవత్సరన్నర కాలంలో కూడా ఈ రాహు మనకి ప్రతి విషయంలో కూడా చాలా చక్కగా క్లారిటీగా, ఎందుకంటే మనకి ఎడ్యుకేషన్ పరంగా చాలా తెలివితేటలున్నాయి. కానీ మనం ఈ ఎవరినైతే నమ్మేస్తుంటామో, ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సమీకరణాల ద్వారా మనకి ఏది తెలీదండి. అందరూ నా అనుకుంటాము. అందరూ మన అనుకుంటాము. ఆ! ఏమైపోతదిలే, మనకి ఏ కష్టం వచ్చినా 10 మంది వస్తారులే అనుకుంటాం. కానీ ఎవ్వరూ రారండి. అదే మనకి ఈ రాహు చెప్తుంటాడండి. చాలా చక్కగా పాఠాలు ప్రతీది కూడా మన కళ్ళకి చూపిస్తుంటాడు ప్రతి విషయం కూడా. ఇదిగో నా నా అనుకోని వెళ్ళావు కదా! ఇదిగో నువ్వు నీ నీ దగ్గరున్న అవసరం ఉన్నప్పుడు డబ్బు తీసుకో అన్నాం. ఇదిగో నీకు ఏ పని కావాలంటే ఆ పని చేసి పెట్టాం. అదిగో నీకు బట్టలు కావాలంటే బట్టలు కొని పెట్టాం. కానీ నీకు కష్టం వచ్చేసరికి, నీ భార్య పిల్లలకి కష్టం వచ్చేసరికి, నీ అమ్మ నాన్నకి కష్టం వచ్చేసరికి ఎవరొచ్చారు నీ దగ్గరికి? నిన్ను ఓదార్చేవారు ఎంతమంది? ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలుస్తుంటది. అలాగే మన ముందు నవ్వుతూ నటించి మన వెనకాతల వెన్నుపోటు పొడిచేటువంటి వాళ్ళు, ఇదిగో వీరు పలానా వాళ్ళు పలానా, ఇదిగో నువ్వు ఈ విషయంలో ఇంత మోసపోయావు, ఇదిగో నువ్వు నీకు తెలియని వ్యాపారంలో పెట్టుబడులు పెడుతున్నావు జాగ్రత్త అని మనల్ని కూడా భయపెట్టే విధంగా, ఇదిగో నువ్వు ఇంత డబ్బు పెట్టుబడి పెడుతున్నావు, ఈ వ్యాపారంలో నీకు నష్టం వస్తది జాగ్రత్త అనేటువంటి సింప్టమ్స్ కూడా మనకు ముందుగానే తెలియజేస్తుంటాయి. అయినప్పటికీ కూడా మనం ఇవన్నీ పట్టించుకోకుండా మనం కానీ ముందుకు దూకేము అంటే మాత్రం అది మనదే తప్పు. ఎందుకంటే మనకి ప్రతి విషయంలో కూడా సిక్స్త్ సెన్స్ ద్వారా కూడా మనకి ప్రతి విషయం కూడా తెలుస్తూ ఉంటుంటదండి. మనం ఏదైనా సరే ఒక తెలియని వ్యాపారంలో పెట్టుబడులు పెడుతున్నామంటే మాత్రం మనకి ఇది మనం చేయగలమా? చేయలేమా? అది మనకు ఆ స్టామినా ఉందా? లేదా? అనేది కూడా మనకు తెలుస్తుంటది. అలాగే మనం వెంటనే అక్కడి నుంచి మనం తప్పుకున్నట్లయితే మాత్రం మన జీవితం అనేది చాలా బావుంటుంది. ఎందుకంటే ఒక మాయాలోకంలో పడిపోతామండి. అంటే వ్యాపారంలో గాని, మనకి తెలియని వ్యాపారంలో లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టడం, మనకి తెలియనటువంటి గొడవలు ఉన్నటువంటి సైట్‌ల్లోని డబ్బులు పెట్టి ఆ సైట్‌ల్లో డబ్బులు ఇరుక్కుపోవడం గాని, ఇటు కాంట్రాక్టుల్లో గాని బిల్స్ రాక ఇబ్బందులు పడడం, ఇలా చాలా రకరకాలుగా ఇబ్బందులు పడుతుంటాము. అలాగే మనల్ని మోసం చేసేవారు కూడా, మన మీద ఏడ్చేవారు, మన శత్రువులు కూడా ఎక్కువగా పెరిగిపోవడం వల్ల, ఇదిగో నీ జీవితంలో ప్రతి విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇదిగో మన, ఇదిగో పర, నీకు అన్నీ కూడా చాలా చక్కగా వివరించడంతో పాటు మనం మేలుకొలుపుతామండి.
ఎందుకంటే మనం ఎవరికైనా సరే మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పించేటప్పుడు కూడా మనకి ఇదిగో నువ్వు ఇంత డబ్బుని నువ్వు ఇప్పిస్తున్నావు, తర్వాత నువ్వు చాలా ఇబ్బందులు పడతావని ఎవరిదో ఒకరి చేత చెప్పించడం జరుగుతుంటది. ఒకవేళ తర్వాత వాళ్ళు మనల్ని మోసం చేయబోరు, ఇంకొకరు ఎవరైనా సరే మోసం చేస్తే, అమ్మో నేను కానీ మోసపోయి ఉంటే నేను ఇన్ని లక్షల రూపాయలు నేను మోసపోదునే అని మనలో మనమే అనుకుంటామండి ఒక్కొక్కసారి. అలాగే మనకి మంచి కూడా జరిగే అవకాశం కూడా ఉంటుందండి. ఆ విషయాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే విదేశీ చదువులు చదువుకుందాం, ఇక్కడ దాకా బాగా చదువుకున్నాం, విదేశాల్లో కూడా చదువుకుని ఒక మంచి ఉద్యోగం చేసుకున్నట్లయితే లైఫ్ అనేది స్థిరపడుతుంది అనుకునేటువంటి విద్యార్థులకి కూడా ఈ సంవత్సర కాలం కూడా ఒక అద్భుతమైనటువంటి యోగం అనే చెప్పుకోవాలి. అలాగే ఇక్కడే ఉండి ఇక్కడే చదువుకుంటాం అనుకునేటువంటి వారు కూడా మంచి సీట్లు సంపాదించుకోవడం కానీ, అలాగే వాళ్ళు అనుకునేటువంటి క్యాంపస్లోని వాళ్ళకి సీట్లు రావడం కానీ, అలాగే మంచి గవర్నమెంట్ ఆర్ ప్రైవేటులోని ఉద్యోగాలు సాధించుకోవడం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి వాళ్ళకి మ్యారేజ్ జరగడం. మన జీవితంలోనండి మనం ఎంతో కష్టపడుతుంటామండి. మనం కన్యరాశి వాళ్ళు మన జీవితంలో మనం ఎంతో కష్టపడ్డాం. మన కోసం ఏది దాచుకున్నాము, మన కోసం మన సంతోషం కోసం దేన్ని వదులుకున్నాము అనేది మనకు అంతా కూడా తెలుసు. నిజంగా మనం ఈరోజు ఇవన్నీ పక్కన పెట్టి, ఈ విషయాలన్నీ టాపిక్ అంతా పక్కన పెడదాం. నిజంగా మన కన్యరాశి వాళ్ళు మన కోసం ఒక మన మంచి బట్టల కోసం అయినా సరే ఏ రోజైనా ఆలోచించాము? ఏదో ఒక చేతికి ఉంగరాలు పెట్టుకుందామనో, మెడలో బంగారాలు వేసుకొని తిరుగుదామనో, ఇలా మనం ఎప్పుడైనా ఆలోచించామండి? ఎప్పుడు కూడా మన కుటుంబం బాగుండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఎడ్యుకేషన్ ఇప్పించాలి. అలాగే భార్య పాపం ఆరోగ్యం బాగోలేకపోతే పాపం తను పని చేసుకోలేకపోతుంది, తనకు ఆరోగ్యం బాగుండాలి అని చెప్పి మనం చేసేటువంటి పనులు అవ్వచ్చు. అలాగే అమ్మ నాన్న బాగా చూసుకోవడం, వాళ్ళకి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం. అలాగే పిల్లలు మరీ ముఖ్యంగా చెల్లెళ్ళకి కానీ, అక్కలకు కానీ, అన్నదమ్ములకి కానీ వాళ్ళకి మ్యారేజ్లు, వాళ్ళకి ఒక మంచి ఉన్నత స్థితికి తీసుకొని రావడం, వాళ్ళని చదివించుకోవడం, అలాగే వాళ్ళ పిల్లల్ని కూడా మనం చూడటం, ఇలా మన జీవితం అంతా కూడా ఒక సాక్రిఫైస్ లైఫ్ అనేది జరిగిపోయిందే తప్ప ఏ రోజు కూడా మన కోసం మనం ఏ రోజు కూడా ఆలోచించలేదండి. ఏ రోజు కూడా ఆలోచించుకోలేదు. అది కన్యా రాశి వాళ్ళు మీరు అనుకుంటారు, ఓ 40 ఏళ్ళ తర్వాత ఇంకా అన్ని పనులు కూడా పిల్లలందరూ సెటిల్ అయిపోతే నేను ఎంజాయ్ చేసుకుంటానులే అనుకుంటామే తప్ప, కానీ మన జీవితంలో మనకి 70 ఏళ్ళు వచ్చినా 80 ఏళ్ళు వచ్చినా సరే మన జీవితం అంతా కూడా పిల్లలు, వాళ్ళ పిల్లలకి వాళ్ళని అందరూ కూడా చూసుకోవడం అంటే మనకి సంతోషం ఉంటుంది. కానీ మనం ఎక్కడ కూడా పిల్లల్ని ఎక్కడ కూడా వదలలేమండి. ఎందుకంటే మనం పడ్డ కష్టాలు మన పిల్లలు పడకూడదు, మన మీద ఉన్నటువంటి శత్రువుల తాలూకా నీడ కూడా మన పిల్లల మీద పడకూడదు. మనలాగా వాళ్ళు ఎక్కడ మోసపోతారో, ఎక్కడ గద్దల్లాగొచ్చి పాపం పిల్లల్ని తన్నుకుపోతారు ఈ రాబంధువులు, అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి పిల్లల్ని కూడా మన దగ్గరగా ఉంచుకుంటూ, చక్కగా చదివించుకుంటూ, మ్యారేజీలు చేసి వాళ్ళ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ, వాళ్ళకి కూడా ఏ కష్టమూ రాకుండా కూడా ఒక కుటుంబాన్ని నిజంగా ఎన్ని విధ ద్వాదశ రాశుల్లో నిజంగా చెప్పాలంటే కన్యా రాశి వాళ్ళు చేసినట్టు సాక్రిఫైస్ లైఫ్ అనేది ఎవరు కూడా చెయ్యరేమో. ఇది మాత్రం 100కి 100% బలగుచ్చి చెప్పొచ్చండి. ప్రతి విషయంలో కూడా వాళ్ళ జీవితంలో వారి కోసం నీ జీవితంలో నువ్వు ఏం చేసుకున్నావంటే మాత్రం తడబడిపోతాం. నా కుటుంబం కోసం చేశాను, నా పిల్లల కోసం, నా భార్య, నా వాళ్ళకి మంచి జీవితాన్ని ఇచ్చాను, ఇలా చెప్పుకుంటూ వెళ్తామే తప్ప నీ కోసం నువ్వు ఏం చేసుకున్నావు అంటే ఎప్పటికీ కూడా కన్యా రాశి వాళ్ళకి ఒక క్వశ్చన్ మార్కేనండి. అలాగే పిల్లల జీవితం అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మన ఆర్థిక పరిస్థితి కూడా 2020 నుంచి కూడా అంతంత మాత్రంగానే ఉంది. కానీ ఇక్కడి నుంచి కూడా మన పనులన్నీ కూడా ముందుకు కదులుతాయి. అలాగే మన పనులన్నీ కూడా విజయం సాధించుకోగలుగుతాము. అలాగే మనకి ఏదైతే ఆర్థికంగా పనులన్నీ పెండింగ్ పడిపోయాయో ఈ సంవత్సరన్నర కాలంలో కూడా పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతాము. ఇల్లు కొనుక్కోవాలి, లేదంటే ఇల్లు కట్టుకోవాలి, సైట్ కొనుక్కోవాలి, సైట్ ఉంది ఇల్లు కట్టుకోవాలి, ఇలా అనుకునే పనులన్నీ కూడా మొదలుపెట్టి పూర్తి చేసుకోగలుగుతాము. అలాగే వాహనం మార్చుకొని కొత్త వాహనం కొనుక్కుందాం అనుకునేటువంటి వారికి కూడా వాహనం మార్చుకోవడం కానీ, ఇంట్లో వస్తువులు కొనుక్కోవడం, అలాగే పిల్లలకి కొంచెం బంగారం కొనుక్కోవడం కానీ, లేదంటే పిల్లల పేరు మీద ఏదైనా సరే వస్తువులు కొనడం కానీ, లేదంటే సైట్ కొనడం కానీ, ఇలాంటివన్నీ చేసుకోగలుగుతాము. ప్రతి విషయంలో కూడా అంతా కూడా మంచే జరుగుతుంది తప్ప ఎక్కడా కూడా బ్యాడ్ అనేది జరగదు. అలాగే చిన్న చిన్న కుటుంబంలో సమస్యలు ఉండేటప్పటికీ కూడా ఆ సమస్యలన్నీ కూడా టీ కప్‌లో తుఫాన్లాగా అవన్నీ కూడా చెదిరిపోయి మనకు ఒక మంచి జీవితాన్ని అయితే మాత్రం ఇచ్చే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. ఇలా మంచి మంచి వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా మీ ఇష్టదైవాన్ని మీరు రాముని పూజిస్తారు ప్రతిరోజు. ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటాం కదండి. అలాగే ఈశ్వర భగవానికి చేసుకుంటారు, లేదంటే దుర్గాదేవికి చేసుకుంటారు, హనుమంతునికి, శ్రీరామునికి, మీ ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు కూడా మనసులోని మీకు ప్రతి ఒక్కరికి చెప్తుంటే ఈ సంవత్సరన్నర కాలంలో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ప్రతిసారి కూడా దేవుడిని ఒక్కసారి బొట్టు పెట్టుకొని మనసులో నామస్మరణ చేసుకుంటూ మన ఇష్టదైవాన్ని మనం బండి మీద వెళ్ళేటప్పుడు కానీ, కారులో ప్రయాణించేటప్పుడు కానీ, దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కానీ, ఎప్పుడైనా సరే అమ్మవారిని, మీరు ఇష్టదైవాన్ని మీరు పూజించుకొని మనసులో నామస్మరణ చేసుకుంటూ, అలాగే మనసులో ఎప్పుడూ కూడా ఆ నామాన్ని మాత్రం మీకు కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, ఏ వచ్చినా సరే ఇలాగ జాతక పుస్తకాలు పట్టుకొని పరిగెట్టి మా పిల్లలకి ఎలాగుంది, లేదంటే మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఇలా కాకుండా ఈ సంవత్సరంత కాలం కూడా మీరు చాలా చక్కగా మీ భగవంతుని, మీ ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మనం ఏదైతే పనులైతే మనకి ఆటంకం కలిగిస్తున్నాయో, మనకి ఏ పనులైతే ముందుకు కదలట్లేదో ఆ పనులన్నీ కూడా మనకి ముందుకు కదిలే అవకాశం ఉంటుంది. మనం బయటకు వెళ్ళేటప్పుడు కూడా మీరు ఎదుర్లు ఏవేవో రానివ్వండి, ఏవి పర్వాలేదు. మనం ఆ భగవంతుడి ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని, అతని ఆశీర్వాదం తీసుకొని, కొంచెం బొట్టు అనేది పెట్టుకొని మన ప్రయాణాన్ని మనం కొనసాగించినట్లయితే మాత్రం మనం ఏదైతే పనుల మీద వెళ్తున్నామో ఆ పనులన్నీ కూడా సక్సెస్ సాధించుకునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే మనకి జాతకంలో మనకు ముందే అన్నీ తెలిసినప్పటికీ కూడా మనకి కష్టం వచ్చినప్పటికి కూడా ప్రతిసారి కూడా గుడికి వెళ్ళి లేదంటే పిల్లల్ని చూపించుకొని ఇలా చేసేదానికన్నా మనం భగవంతుని ఎంత ఆరాధించుకుంటే, భగవంతుని ఎంత పూజించుకుంటే, భగవంతుని ఎంత నామస్మరణ చేసుకుంటే మనకి అంత లాభం ఉంటుంది. అంత కష్టాల నుంచి మనం బయటపడగలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఇలా చాలా చక్కగా ఇంకా వీడియోలు మనం చాలా చక్కగా మంచి మంచి వీడియోలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ Dilip. Please subscribe my channel.